యౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. ఈ ప్రాంగణంలో అడుగు పెట్టడంతో కైలాసానికి వచ్చామేమోననే ఒక గొప్ప అనుభూతి కలిగించారు మన వేద పండితులు. నిన్నటి నుంచి మొదలుపెట్టు ఒక 11 రోజుల పాటు ఇటు రాజశ్యామల యాగం, అటు అతిరుద్రం రెండూ కలిపి చేస్తున్నారని వినగానే చాలా ఆనందం కలిగింది. పేపర్లోనేమో అయ్యస్వామిని పడింది, కానీ అయ్యప్ప స్వామి అంటే కదా అసలు పేరు. ముసునూరి వారు సుప్రసిద్ధులు. వేద పండితులను ఇంతమందిని ఒక చోటకి చేర్చడమే ఒక అదృష్టం అయితే వారితో ఇటువంటి మహత్తర యాగం చేయించాలనే సంకల్పం కలగడం, అది కార్యాచరణ పొందడం చూస్తూ ఉంటే మళ్ళీ మన సనాతన ధర్మం సంపూర్ణంగా పరిఢవిల్లుతుందనే ఒక గొప్ప నమ్మకం ఇవాళ కలిగింది. ఈ ధర్మాన్ని ఎవరూ పాడు చేయలేరు. యుగయుగాలుగా పాడు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు, కానీ